శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? మీకు ఒక మంచి అద్భుతమైనటువంటి చక్కటి విషయం నేను మీకు తెలియజేయబోతున్నానండి. ఈ నెల 23వ తారీఖున వైకుంఠ ఏకాదశి. ఆ రోజు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనము గుండా స్వామివారిని దర్శించుకునే యెడల అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. ప్రతి సంవత్సరానికి ఒకసారి స్వామివారిని ఇలా మనం దర్శనం చేసుకోవడం ద్వారా మనకున్నటువంటి కర్మలన్నీ కూడా తొలగి అదృష్టవంతులు అవుతామండి. ఇప్పుడు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. అదే రోజు నేను సుదర్శన హోమం అనేది కూడా నేను చేయబోతున్నాను. ఆ సుదర్శన హోమంలో మీరు పాల్గొనండి, మంచి జరుగుతుంది. అంటే మీరు ఆన్లైన్లో మీ గోత్రనామాలు పంపించినట్టయితే ఆ రోజు సుదర్శన హోమం తలపెట్టి చక్కగా దానికి సంబంధించిన వీడియో, మీ గోత్రనామాలతో హోమం చేసిన వీడియో, స్వామివారికి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదం కూడా మీకు పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా రోహిణీ నక్షత్రంలో, శ్రవణ నక్షత్రంలో, పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి వారికి, మరి స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఎక్కువగా అద్భుతమైనటువంటి యోగాలు దక్కుతాయండి. రోహిణీ నక్షత్రం అంటే ఇది ఎవరి నక్షత్రం అండి? శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి నక్షత్రమే రోహిణీ నక్షత్రం. శ్రవణ నక్షత్రం మహావిష్ణువు జన్మించినటువంటి నక్షత్రం. పునర్వసు నక్షత్రం శ్రీరామచంద్రమూర్తి జన్మించినటువంటి నక్షత్రం. swathi nakshtram లక్ష్మీ నరసింహస్వామి జన్మించినటువంటి నక్షత్రం. మరి ఈ నక్షత్రాలలో జన్మించినటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ సుదర్శన హోమంలో పాల్గొనండి, చాలా మంచి జరుగుతుందండి. ఈ నెల డిసెంబర్ 23వ తారీఖున వైకుంఠ ఏకాదశి రోజు ఈ సుదర్శన హోమం అనేది కూడా మనం తలపెట్టబోతున్నాం. ప్రతి ఒక్కరి పేరు పేరున మీకు తెలియజేస్తున్నాను. ఈ సుదర్శన హోమంలో పాల్గొనడం వల్ల ఉద్యోగ అవకాశాలు రావడం కానివ్వండి, వివాహ ప్రయత్నాలు కొనసాగిస్తున్నటువంటి వారికి వివాహం జరగడం కానివ్వండి, వ్యాపారంలో నష్టాలు ఉన్నటువంటి వారికి వ్యాపారంలో మంచి లాభాలు జరగడం కానీ, భార్యాభర్తల మధ్య విభేదాలు, సంతానంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారు, కోర్టు కేసులలో విజయం సాధించాలన్నా, శత్రు వినాశనం పొందాలన్నా మరి ఈ సుదర్శన హోమం అనేది ఎంతో ఉపయోగపడుతుందండి. తప్పకుండా పేరు పేరున మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు సంవత్సరానికి ఒకసారి మనం ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి నక్షత్రమైనటువంటి swathi nakshtram, శ్రీరామచంద్రమూర్తి నక్షత్రం పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు, మరి శ్రవణ నక్షత్రం అంటే మహావిష్ణువు జన్మించిన నక్షత్రం, రోహిణి నక్షత్రం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి వారు సంవత్సరానికి ఒక్కసారైనా ఈ హోమంని మీరు ఈ సుదర్శన హోమంలో పాల్గొంటే మీకు సకల కార్యసిద్ధి జరుగుతుందండి. దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు పూర్తి వివరంగా తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.